హలో అందరికీ, నేను మీ Bhargavi. Welcome back to our channel Bhargavi muchatlu. నేను మీకు ఈరోజు మీరు రెగ్యులర్గా చేసుకునే చికెన్ కాకుండా green chicken recipe చూపిస్తాను. నా స్టైల్లో ఒకసారి గ్రీన్ చికెన్ రెసిపీని ట్రై చేసి చూడండి. ఎప్పుడు చికెన్ తీసుకొచ్చినా ఇట్లానే చేస్తారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందైతే ఒక హాఫ్ కేజీ చికెన్ని మంచిగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ గిన్నెలోకి 10 పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కారం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం పచ్చిమిర్చి తగ్గించి వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళైతే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్పు కొత్తిమీర, హాఫ్ కప్పు పుదీనా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక 10 జీడిపప్పుల ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ దగ్గర రెడీగా ఉంటే కనుక అది మనం నెక్స్ట్ అయితే వేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ కూడా మీరు అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇట్లా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని చికెన్లో వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడు పసుపు, అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి మంచిగా చికెన్ అంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. మ్యారినేట్ చేసే టైం లేకపోతే కనుక మీరు అప్పటికప్పుడు కూడా ఈ చికెన్ ప్రాసెస్ అయితే చేసేసుకోవచ్చు. లేదు మీకు టైం ఉంది అనుకుంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే ముక్క అనేది చాలా జ్యూసీగా చాలా సాఫ్ట్గా వస్తుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత నెక్స్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. ఇందులో షాజీరా, చెక్క, ఇలాచీ, లవంగం వేసుకుంటున్నాను, హోల్ గరం మసాలా. నెక్స్ట్ ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నవి వేసేసుకొని బాగా ఆయిల్లో వేగనివ్వాలి. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. మనం పైనుంచి ఇందులో వాటర్ వేయాల్సిన పని కూడా లేదు. మూత పెట్టి ఉడికించుకుంటే చికెన్లో ఉన్న వాటర్ సరిపోతుంది మనకి. అండ్ ఇందులో మనం పెరుగు ఇంకా మసాలా వేసి మ్యారినేట్ చేసి పెట్టాం కదా, సో కూర అనేది అడగంటకుండా ఉండాలంటే మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి. ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకుంటే కనుక జస్ట్ 10 అంటే 10 నిమిషాల్లో మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. మ్యారినేట్ చేసి పెట్టుకోకపోతే కనుక ఒక 25 to 30 minutes అయితే పడుతుంది అనమాట మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే. చికెన్ బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో మనం కొద్దిగా గరం మసాలా వేసేసుకొని మిక్స్ చేసుకుంటే green chicken recipe అయితే రెడీ. ఇంతే సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ టైం మీరు ఇంట్లో చికెన్ తెచ్చుకుంటే కనుక వెంటనే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇంకెందుకు లేట్, నెక్స్ట్ ఎలాగో సండే వస్తుంది కదా, సండేకి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. ఈ రెసిపీ రైస్, రోటీ ఎందులోకైనా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.